BRS అధికారంలోకి వచ్చినప్పటి నుంచే రాచరిక పాలన మొదలైందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతోనే రాచరికపు ఆనవాళ్లు ధ్వంసం చేశామని చెప్పారు. రాష్ట్ర చిహ్నంలో తెలంగాణ అమరవీరుల స్తూపం పెడితే బీఆర్ఎస్ నేతలు ప్రజా ఉద్యమం చేస్తామంటున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల స్తూపాన్ని లోగోలో పెడితే తప్పేంటని ఆయన ప్రశ్నించారు.
మరి దానికి సంగీతం సమకూర్చి అది ప్రజలకి అంకితం చేస్తున్నారు. ఆ అమరవీరుల్ని చిహ్నంగా పెట్టుకోవాలని ప్రజాప్రభుత్వంలో అంతకంటే మించింది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా కేటీఆర్ గారు లేక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇది మారిస్తే ప్రజా ఉద్యమం చేస్తాం, దీన్ని మేము వ్యతిరేకిస్తాం. దేన్ని వ్యతిరేకిస్తారు? మళ్ళీ రాజరిక పరిపాలన కావాలని.
KCR, కేటీఆర్ పై మండిపడ్డారు PCC working president Mahesh Goud. రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్తూపం పెడితే బీఆర్ఎస్ కి బాధ ఎందుకని ప్రశ్నించారు. అమరవీరుల స్తూపాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం రూపొందించే చిహ్నంలో పెడతానంటే మీకున్న కడుపు నొప్పి ఏమిటని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఇంత నానా యాగి చేస్తా ఉన్నారు మీరు? వారి వల్లే కదా తెలంగాణ వచ్చింది. ఇవాళ అమర వీరుల యొక్క వారి యొక్క స్మారకం ముందుకొస్తే తన ప్రతిభ దెబ్బతింటుందని, తన మరుగున పడిపోతానని ఒక బాధతో ఈ నానా యాగి చేస్తున్నట్టుగా మాకు కనబడతా ఉంది. తెలంగాణ వాదులు, కవులు, కళాకారులు, మేధావులు ఏదైతే కోరుకుంటున్నారో, ఏ విధంగా అయితే ప్రభుత్వం యొక్క చిహ్నం ఉండాలనుకుంటున్నారో.